Hello everyone.
Welcome to Hanvithavlogs.
ఈరోజు పుట్టినరోజు అనుకుంటే
పుట్టినరోజు కాదు, అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
ఎక్కడికి పోతున్నావు నువ్వు?
నేను బతుకమ్మ.
బతుకమ్మ ఆడతావా? ఎట్లా ఆడతావు చూపి అమ్మా. అట్లా ఆడతావా? వెరీ గుడ్ చోటా, ఆడతల్లి. వావ్, నీ డ్రెస్ బాగుందిగా చోటా.
నా డ్రెస్ బాగుంది. హలో గైస్, ఈరోజు మా చెల్లి బతుకమ్మ ఆడడానిక ఎట్లా ఏదో గాజులు, లిప్స్టిక్, బొట్టు, ఇదిగో బెల్ట్, చైన్ అన్నీ వేసుకొని సూపర్గా రెడీ అయింది. మా చెల్లికన్నా మంచిగా రెడీ అయింది. మా చెల్లికన్నా మంచిగా రెడీ అయింది చూడండి. మన పడ్డ నిన్నేం చేయాలి మరి? ఇంకా
ఏమైందమ్మా? కమ్మలు కుట్టించుకుంటావా నువ్వు? ఎందుకు? ఎందుకు వద్దా? ఇక్కడుంది. కుట్టించుకుంటావా చెప్పు కమ్మలు?
వద్దు.
ఎందుకే? క్యూట్ ఉంటావు మా.
వద్దు, నేను పాడేసి కమ్మలు.
ఎందుకు? ఇదిగో నేను కుట్టించుకున్నా కదా.
వద్దు.
బాగుంటుంది.
వద్దు.
ఒకసారి అను, డాడీ కమ్మలు కుట్టించిర్రు డాడీ అను.
డాడీ కమ్మలు కట్టించిన డాడీ.
ఎవరన్నారు అట్లా? ఎవరన్నారు అట్లా? నువ్వా? నువ్వు కమ్మలే కుట్టించుకోలే కదా మరి. వద్దా నీకు? అట్లనే ఉంటావా? ఏడికి పోతున్నావు నువ్వు ఇప్పుడు? బతుకమ్మ పోతున్నావా? డ్యాన్స్ చేస్తావా మరి? చేస్తావా? ఎట్లా అట్లా చేస్తావా? ఓ అమ్మ, ఓ అమ్మ, ఓ అమ్మ, కింద పడే ఆ డ్రెస్ తోని.
మమ్మీ.
బతుకమ్మ ఆడడానికైతే ఇంకా బయటకు వచ్చేసినాం అనమాట, రెడీ అయిపోయి. చూసారు కదా మా బతుకమ్మ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా అన్వి అయితే బతుకమ్మ ఏమంటే ఓన్లీ కోలలే వేస్తా అని కొంచెం సేపు అవి వేస్తూ ఎంజాయ్ చేసింది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళినాం. మా దగ్గర ఉన్న చెరువు దగ్గర నిమజ్జనం చేసినాం అనమాట. Thanks for watching.